Praise the Lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. బిడ్డలారా, ఈ దినము దేవుని యొక్క మాటను మనం చదువుకుందాం. ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయము పదహారో వచనం పదిహేడో వచనాన్ని మనం చదువుదాం. ఈ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకొని వింటి వేత దూరం వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. పిల్లరా, ఈ యొక్క మాటను మనం గమనించినట్లయితే మొరపెట్టుట అనే విషయాన్ని కొన్ని దినాల నుండి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం బిడ్డలారా. మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని మనం గమనించినట్లయితే హాగరును ఇంట్లో నుంచి అబ్రహాము పంపించేస్తా ఉన్నాడు అనమాట. కొంత ఆహారమును నీటి తిత్తిని నింపి ఆమె భుజము మీద పెట్టి ఆమెను పంపేశాడు. అలాంటి పరిస్థితిలో ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యంలో ఇటు అటు తిరుగుచుండెను. ఆ తిత్తిలో నీళ్లు అయిపోయిన తర్వాత ఆమె ఒక పొద క్రింద ఆ చిన్నవాని పడవేసి, ఈ పిల్లవాని చావు నేను చూడలేను అనుకొని వింటి వేత దూరం వెళ్ళి ఎలుగెత్తి దేవునికి మొరపెడుతూ ఉంది బిడ్డలారా. ఎలుగెత్తి ఏడుస్తూ ఉందన్నమాట. అంత మాత్రమే కాకుండా దేవుడు ఆ చిన్నవాని మొర వింటూ ఉన్నాడు బిడ్డలారా, విన్నాడు అని చెప్పి అక్కడ వాక్యం చెప్తూ ఉంటుంది. పిల్లరా, ఈరోజు ఈ యొక్క సందేశాన్ని వింటున్నటువంటి మీరు ఏ స్థితిలో ఉండి వింటున్నారో, ఏ పరిస్థితిలో ఉండి మీరు వింటున్నారో దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. దేవుడు సమస్తాన్ని చూస్తున్నటువంటి వాడు. ప్రియులారా, ఇక్కడ హాగరు యొక్క విషయాన్ని గమనించినట్లయితే ఒక అరణ్యంలో ఉన్నది, మనుష్య సంచారం లేనటువంటి పరిస్థితి. తీసుకెళ్ళినటువంటి ఆహారం అయిపోయింది, తీసుకెళ్ళినటువంటి మంచినీళ్ళు కూడా అయిపోయాయి, వాటర్ అయిపోయాయి. మరి చిన్న పిల్లాడు, మరి వాడి బ్రతుకు ఎలాగా, వాడి జీవితం ఎలాగా, వారు ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, ఏమీ కూడా అర్థం కానటువంటి పరిస్థితి. కట్టుకున్నటువంటి భర్త అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు హాగర్కి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అరణ్యంలోని దిక్కుతోచినటువంటి పరిస్థితిలో ఉండి వింటి వేద దూరం వెళ్ళి పిల్లవానికి ఎదురుగా కూర్చొని ఏడుస్తూ ఉన్నదంట. పిల్లరా, ఈరోజు నీవు కూడా నీ భర్త ద్వారా బాధించబడుతూ ఉన్నావేమో, నీ భర్త నిన్ను వదిలేసి వెళ్ళిపోయాడేమో, నీ భర్త పెడుతున్నటువంటి ఇబ్బందులు బట్టి నువ్వు కూడా హాగరు వలె ఏడుస్తూ ఉన్నావేమో. పిల్లల వైపు చూస్తూ నా పిల్లల్ని నేను ఎలా పోషించుకోవాలి ప్రభా, నా భర్త చనిపోయాడయ్యా, నా పిల్లల యొక్క భారము బాధ్యత నేను మోయలేని దానిగా ఉన్నాను ప్రభా, ఈ భారము నేను ఎంతకాలం భరించాలి ప్రభా, దిక్కులేని దానిగా ఉన్నానయ్యా, అరణ్యం లాంటి పరిస్థితుల్లో నేను జీవిస్తున్నాను ప్రభా, ఎవ్వరు నన్ను చేరదీయట్లేదు ప్రభా, ఎవరు కూడా నాకు సహాయం చేయట్లేదు ప్రభా, నా భర్త ద్వారా నాకు ఆదరణ లేదని చెప్పి నువ్వు ఏడుస్తూ ఉన్నావేమో. నీ భర్త నీకు దూరమైపోయి, ఒకవేళ నీ భర్త చనిపోయి విధవరాలుగా ఉండి నీ బిడ్డల భవిష్యత్తు ఏంటి ప్రభా అని చెప్పి ఏడుస్తూ ఉన్నావేమో ఒకవేళ. లేదా నీ భర్త నిన్ను వదిలేసి దూరంగా నీ వెళ్ళిపోయి నిన్ను బాధిస్తూ ఉన్నాడేమో. భర్త యొక్క ప్రేమను చూడలేనటువంటి వ్యక్తిగా ఉన్నావేమో. నీ భర్త యొక్క ప్రేమను అభిమానాన్ని నువ్వు పొందుకోలేనటువంటి వ్యక్తిగా ఉన్నావేమో ఈరోజు. ప్రియులారా చూడండి, దేవుడు ఆమె మొర విన్నాడంట, దేవుడు ఆమె ప్రార్థన ఆలకించాడంట. పదిహేడవ వచనాన్ని చదువుదాం చూడండి. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగరును పిలిచి, హాగరు నీకేం వచ్చింది, భయపడకుము. ప్రియులారా చూడండి, ఈ యొక్క మాట మనం గమనించినట్లయితే దేవుడు ఆ చిన్నవాని మొర కూడా విన్నాడంట. చూడండి, చిన్న పిల్లాడు అరణ్యంలోనే అక్కడ నేల మీద పడేసింది, దాహం అవుతా ఉంది, గొంతు ఆరిపోతా ఉంది, తల్లి ఎత్తుకోవట్లేదు. నా పిల్లవాని చావు నేను చూడలేను ప్రభువా, నా పరిస్థితి ఏంటి ప్రభువా, అగమ్య గోచరంగా ఉన్నదని చెప్పి ఎలుగెత్తి ఏడుస్తుంది. పిల్లవాడు ఏడుస్తున్నాడు, తల్లి ఏడుస్తుంది. ఎవ్వరు ఆదరించేవారు లేరు, ఎవ్వరు పలకరించేవారు లేరు, ఎవ్వరు కూడా చేరదీసేవారు లేరు, ఎవ్వరు ధైర్యం చెప్పేవారు లేరు, ఎవ్వరు కూడా హక్కును చేర్చుకునేవారు లేరు, ఎవ్వరు సహాయం చేసేటువంటి వారు ఎవ్వరు లేరు. ఆ సమయంలో ఇద్దరు మాత్రమే ఉన్నారు ఆ అరణ్యంలో. అలాంటి పరిస్థితిలో వారి యొక్క గోడు, వారి యొక్క మొర దేవుడు విన్నాడంట. చూడండి బిడ్డలారా, వెంటనే దేవుడు స్పందించాడు ఆకాశం నుంచి. వారి మొర దేవుని యొద్దకు చేరింది, వారి కార్చిన కన్నీరు దేవుని యొద్దకు చేరింది, వారి యొక్క మూల్గులు, వారి నిట్టూర్పులు దేవుని యొద్దకు చేరాయి. దేవుని బిడ్డలారా చూడండి, ఆమె ఎలుగెత్తి ఎప్పుడైతే ఏడ్చిందో వెంటనే దేవుని స్పందించాడు బిడ్డలారా. ఆ కుమారుడు కూడా ఎప్పుడైతే ఆ చిన్న పిల్లోడు ఎప్పుడైతే ఆ దేవునికి మొర పెడుతూ ఉన్నాడో, ఏడుస్తూ ఉన్నాడో, ఆ మొరంతా దేవుని యొక్క సింహాసనాన్ని కదిలించేసింది బిడ్డలారా. ఈరోజు కూడా నీవు నీ బిడ్డల గురించి భయపడుతున్నావు కదా, నీ బిడ్డల యొక్క భవిష్యత్తు ఏంటని చెప్పి భయపడుతున్నావు కదా, నా బిడ్డలు మరి ఏం చదువుతారో, నా బిడ్డలు రానున్న దినాలు ఏం చేయాలో నీకు అర్థం కావట్లేదు కదా. విధవరాలుగా ఉంటూ, భర్త చేత ఆదరణ లేని దానిగా ఉంటూ, మరి భర్త దూరమైపోయి ఒంటరిదానిగా మిగిలిపోయి ఏడుస్తూ ఉన్నావు కదా.
నీ బిడ్డలు పోషించుకునే విషయంలోను, నీ బిడ్డలను సంరక్షించుకునే విషయంలోను, నీ బిడ్డలకు చదువులు చెప్పే విషయంలోనూ ఒంటరి పోరాటం నువ్వు చేస్తా ఉన్నావు కదా ఈరోజు. ప్రియులారా, నిన్ను విడిచిపెట్టేవాడు కాదు దేవుడు. నీ బిడ్డలను కూడా విడిచిపెట్టేవాడు కాదు దేవుడు. నువ్వు చేస్తున్న ప్రార్థన దేవుడు వింటున్నాడు. నువ్వు ఏదైతే ఎలుగెత్తి ఏడుస్తున్నావో హాగరు వలె రాత్రనక పగలనక దేవుని దగ్గరకు వచ్చి నీ బిడ్డల నిమిత్తం ఏదైతే నువ్వు ప్రార్థిస్తున్నావో నీ ప్రార్థన దేవుడు వింటున్నాడు. నీ మొర కూడా దేవుడు వింటున్నాడు. నీ బిడ్డలు, నీ చిన్న బిడ్డలు, నీ చిన్న బిడ్డలు కూడా దేవుని ఆలయానికి వెళ్ళి నీతో పాటు నీ గృహంలో మోకరించి నువ్వేది ప్రార్థన చేయమంటున్నావో వారు చేస్తున్నటువంటి ప్రార్థన కూడా దేవుడు వింటున్నాడు బిడ్డలారా. వారు అనుకోవచ్చు, నిజంగా చిన్న బిడ్డలదే దేవుని యొక్క రాజ్యం అని చెప్పి దేవుని యొక్క మాట సెలవిస్తూ ఉంటుంది బిడ్డలారా. చిన్నపిల్లలాంటి మనసు కలిగిన వారిదే దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. ఇలాంటి వారిదే పరలోకపు రాజ్యం అని చెప్పి దేవుడు ఎన్నో మార్లు హెచ్చరించు హెచ్చరిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ఉన్నటువంటి కాలంలో చిన్న బిడ్డలందరినీ కూడా తల్లిదండ్రులు తీసుకొని వస్తున్నప్పుడు, శిష్యులు ఆటంకపరుస్తూ ఉన్నప్పుడు ఆ యేసుక్రీస్తు ప్రభువారు చిన్న బిడ్డలందరినీ కూడా హక్కును చేర్చుకొని మరి ఒళ్ళో కూర్చోబెట్టుకొని దగ్గర తీసుకొని వారి మీద చేతులుంచి వారిని ఆశీర్వదిస్తూ వచ్చాడు బిడ్డలారా. ఇలాంటి వారిదే పరలోకపు రాజ్యం అని చెప్పి వారితో మాట్లాడుతూ ఉన్నాడు బిడ్డలారా. నిజంగా ఈ రోజు నీ పిల్లలు చేస్తున్నటువంటి ప్రార్థనలు కూడా దేవుడు వింటున్నాడు. ఇష్మాయేలు యొక్క మొర దేవుడు విన్నాడు. హాగరు యొక్క ఎలుగెత్తి ఏడ్చినటువంటి ఆ ఏడుపులు దేవుడు విన్నాడు. ఆ కన్నీరు దేవుడు చూశాడు. ఆ మొర దేవుడు విన్నాడు బిడ్డలారా. నీ మొర కూడా దేవుడు వింటున్నాడు. నీ ప్రార్థనలు కూడా దేవుడు వింటున్నాడు. నువ్వు అనుకుంటూ ఉన్నావేమో, నా ప్రార్థన వినట్లేదు, నా మొర వినట్లేదు, నా గోడు వినట్లేదు, నేను చేసే ప్రార్థనలన్నీ ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి, నాకు సమాధానం రావట్లేదు, మరి ఎన్ని సంవత్సరాల నుండి నేను వెయిట్ చేస్తా ఉన్నానో, నా పరిస్థితి అలాగే ఉన్నదని చెప్పి ఒకవేళ నువ్వు అధైర్యపడుతూ ఉన్నావేమో బిడ్డలారా, ఈరోజు నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. నిన్ను బలపరచడానికి దేవుడు మాట్లాడుతున్నాడు. నిన్ను ధైర్యపరచడానికి దేవుడు మాట్లాడుతున్నాడు. ఆదరణ లేని దానిగా ఉన్నావా? నెమ్మది లేని దానిగా ఉన్నావా? భయంతో ఉన్నావా? దిగులుతో ఉన్నావా? బెదురుతో ఉన్నావా? పిల్లలకు స్కూల్ స్టార్ట్ అయినాయి, కాలేజీలు స్టార్ట్ అయినాయి, నా పిల్లల చదువులు ఏం చెప్పించాలి, ఈ సంవత్సరం అకాడమిక్ అంతా ఎలా నడిచిద్ది అని చెప్పి ఒకవేళ నువ్వు భయంతో బెదురుతూ ఉన్నావేమో, నీ పిల్లల్ని పోషించేది ఆయన మాత్రమే. నీ పిల్లల భవిష్యత్తును ఆయన ఒక దరికి చేర్చేవాడు. నీ పిల్లల యొక్క మంచి చెడు అన్నీ కూడా ఆయనకు తెలుసు. నీ పిల్లల్ని ఎలా ఆశీర్వదించాలో కూడా ఆయనకు తెలుసు. ప్రియులారా చూడండి, దేవుడు అంత మాత్రంతో వారిని ఊరుకోకుండా దేవుడు ఏం చేశాడంటే చూడండి, హాగరు నీకేమొచ్చింది, భయపడకు, ఈ చిన్నవాడును చోటు దేవుని వాని స్వరం విన్నాడు. ఈ వారిని నీవు లేచి ఆ చిన్నవారిని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వారిని గొప్ప జనముగా చేస్తుందని ఆమెతో చెప్తూ ఉన్నాడు. బిడ్డలారా, ఈరోజు నీతో కూడా దేవుడు ప్రామిస్ చేస్తా ఉన్నాడు. విడిచిపెట్టబడిన దానిగా ఉన్నావు కదా, విడవబడిన దానిగా ఉన్నావు కదా, భర్త ఆదరణ లేని దానిగా ఉన్నావు కదా, పిల్లల వైపు చూస్తూ ఏడుస్తున్నావు కదా, నా పిల్లల పరిస్థితి ఏంటి ప్రభా నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా, నీ పిల్లల్ని దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఆశీర్వదిస్తా అని చెప్పి మాటిస్తూ ఉన్నాడు బిడ్డలారా. నీ పిల్లలను కూడా దేవుడు దీవిస్తానని చెప్పి మాటిస్తూ ఉన్నాడు. గొప్ప జనముగా చేస్తా అని చెప్పి ఆయన మాటిస్తూ ఉన్నాడు. అరణ్యంలోనే మరి ఆ యొక్క ఇష్మాయేలు విలుకాడిగా తయారయ్యాడు. అతని గర్భాన్ని దేవుడు ఆశీర్వదించాడు. అతని గర్భంలో నుంచి మరి రాజులు బయటకు వచ్చేటట్లుగా దేవుడు చేశాడు బిడ్డలారా. ఈరోజు నీ సంతానాన్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ గర్భఫలాన్ని కూడా దేవుడు దీవిస్తాడు. నీ సంతానాన్ని కూడా అనేకులకు దీవెనకరంగా దేవుడు మలచే అటువంటి వాడై ఉన్నాడు బిడ్డలారా. కనుక అధైర్యపడకు, కృంగిపోకు, ధైర్యంగా ఉండు, నిబ్బరంగా ఉండు, దేవుని వైపు చూడు. తప్పక దేవుడు నీ మొర వింటున్నాడు, నీ ప్రార్థనలు వింటున్నాడు. నీ జీవితంలో కూడా దేవుడు కార్యాలు చేస్తాడు. దేవుడు ఇటు మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయామయుడైన మా యేసయ్య, నీ పాదాలకు లెక్కలేని వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను ఆదరించండి నాయన. భర్త ద్వారా ఆదరణ లేని దానిగా, పిల్లల ద్వారా ఆదరణ లేని దానిగా ప్రభా, నెమ్మది లేని వారుగా ఉంటూ ప్రభా, ఎవరైతే ఈ మాటలు వింటున్నారో అట్టి వారందరినీ మీరు దీవించమని వేడుకుంటున్నాను, ఆశీర్వదించమని వేడుకుంటున్నాను నాయన. కృపతో నింపండి నాయన. బిడ్డలకు మంచి జ్ఞానం ఇవ్వండి, మంచి ప్రయోజకులుగా చేయండి ప్రభా. అయ్యా, చిన్న బిడ్డలు ప్రభా, తల్లిదండ్రుల యొక్క ప్రేమ, తండ్రి యొక్క ప్రేమను పొందుకోలేనటువంటి వ్యక్తిగా ఉంటున్నారేమో ప్రభా, నీవే వారికి పరలోకపు తండ్రిగా ఉండండి నాయన. విడిచబడినటువంటి వారికి నీవే భర్తగా ఉన్నావని వాక్యం చెప్తూ ఉంది ప్రభా. అట్టి బిడ్డలకు నాయన మీరు ఆదరించండి, వారి మొర వినండి, వారి ప్రార్థనలు వినండి, వారి కన్నీరు తుడవండి, వారి జీవితంలో మరలా ఆశలు చిగురింప చేయండి ప్రభా. బిడ్డలు మీరు దీవించండి, గొప్ప ప్రయోజకులుగా తల్లిదండ్రులు చూడటానికి సహాయం చేయమని, మీ కృపతో నింపి ఆశీర్వదించి దీవించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఈ మాటలు మీకు ప్రయోజనకరంగా ఉన్నట్లయితే అనేకులకు తెలియచేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.